మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియోలో మనం వృషభరాశి వారికి అక్టోబర్ 20, 21, 22, 23 తేదీల్లో వచ్చే అదృష్టాలు, శుభవార్తలు గురించి తెలుసుకోబోతున్నాం. ఈ సమయంలో వృషభ రాశి వ్యక్తుల జీవితంలో ఆశ్చర్యకరమైన మార్పులు జరగబోతున్నాయి. వృషభ రాశివారు ఈ రోజులలో కష్టాలు పోతూ, అదృష్టం ఎగురుతూ, జీవితం అన్ని రంగాల్లో సూపర్ అభివృద్ధి పొందుతుంది. లక్ష్యం నిర్ధారిస్తే పట్టుదలతో ఏదైనా సాధింస్తారు. జాతకంలో బుధుడు, సూర్యుడు, కుజుడు ఒకేచోట కలిసి ఉండటం ఇది వృషభరాశి వారికి అద్భుతమైన మార్పుల సంకేతం. ఈ గ్రహ సమన్వయం మీ జీవితాన్ని ఒక కొత్త దిశగా, కొత్త శక్తితో ముందుకు నడిపించబోతోంది. గత కొన్నేళ్లుగా మీరు ఎదుర్కొన్న కష్టాలన్నీ ఇప్పుడు ఒక పాఠంలా మారిపోతున్నాయి. మీరు ఎంతో శ్రమించినా ఫలితం దూరంగా ఉన్నట్లు అనిపించిన రోజులు వచ్చి ఉంటాయి. ఇప్పుడు ఆ చీకటి దశ ముగియబోతోంది. మీ ప్రయత్నాలకు సమాధానం లభించే సమయం వచ్చేసింది. మీ జీవితంలో కొత్త వెలుగు, కొత్త అవకాశాలు, కొత్త విజయాలు ప్రవేశించబోతున్నాయి. ఈ తేదీల్లో మీ జీవితంలో కొత్త వెలుగులు, ఆనందాలు ప్రవేశించబోతున్నాయి. మీ జాతకంలో బుధుడు, సూర్యుడు, కుజుడు అనే శక్తివంతమైన గ్రహాలు కలిసి ఉండటం చాలా అరుదైన విషయం. ఈ గ్రహ కలయిక వల్ల మీ జీవితంలో పెద్ద మార్పులు తీసుకొస్తుంది. శత్రువులు, విరోధులు, ఎదుగుదలకు అడ్డుగా ఉన్న ప్రతి పరిస్థితిపై మీరు గెలుపు సాధిస్తారు. ఈ గ్రహాల ప్రభావం మీకు ఒక రకమైన కవచంలా మారి ప్రతికూల శక్తుల నుంచి రక్షిస్తుంది. వృషభరాశివారి స్వభావం గురించి చెప్పాలంటే వారు ఒక సముద్రంలా లోతైన భావాలతో నిండిన వ్యక్తులు. బయట నుంచి శాంతమైనవారు అయినా లోపల ఉన్న సంకల్ప బలం అసాధారణం. వృషభరాశికి అధిపతి శుక్రుడు. అందువల్ల వీరికి అందం, కళలు, సంగీతం పట్ల గాఢమైన ప్రేమ ఉంటుంది. వృషభరాశివారు విలాసవంతమైన జీవనశైలిని ఇష్టపడతారు. కానివారు నిజానికి భూమి తత్వం కలిగినవారు కాబట్టి ప్రతి చర్యలో బలమైన నిజాయితీ, పట్టుదల ఉంటుంది. వారు ఏదైనా పని చేయడానికి ముందు 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. నిర్ణయం తీసుకున్న తర్వాత దానిని తప్పకుండా పూర్తి చేస్తారు. వారు గొడవలకు దూరంగా ఉండి ప్రశాంతంగా జీవించేందుకు ఇష్టపడతారు. కాని ఎవరికైనా ఇబ్బంది పెడితే, వారి ఓర్పు నశిస్తే వారు తీవ్రంగా స్పందిస్తారు. వృషభరాశివారు విశ్వసనీయులు, నమ్మకస్తులు. ఒకసారి మాట ఇచ్చినప్పుడు దానిని తప్పకుండా నిలబెట్టుకుంటారు. స్నేహం, ప్రేమ విషయంలో వారు చాలా నిబద్ధత చూపుతారు. వారి సహనం గురించి చెప్పగా అది తక్కువే. వారు వాస్తవికంగా జీవిస్తారు, ఊహల ప్రపంచంలో నివసించరు. బాధ్యతలు తీసుకున్నప్పుడు చాలా శ్రద్ధగా చేస్తారు.
వృషభరాశివారు కుటుంబం, స్నేహితుల కోసం త్యాగం చేసేందుకు సిద్ధంగా ఉంటారు. కళాభావన, వాస్తవికత వారికి జీవితంలో ముఖ్యమైనవి. ఇంటిని అలంకరించడంలో, అందంగా ఉంచడంలో ఎక్కువ శ్రద్ధ చూపుతారు. వారు మధ్యలో పనిని వదలరు, కాని మార్పును అంగీకరించడంలో కొంచెం కష్టపడతారు. పాత పద్ధతులను ఆదరిస్తారు. కొన్ని సందర్భాల్లో వాదనలు చేయడంలో కొంచెం మోసగిస్తారు. ఇతరుల సలహాలను పట్టించుకోరు. తమ అభిప్రాయమే సరైనది అనుకుంటారు. కొంచెం సోమరితనం కూడా ప్రదర్శించే అవకాశం ఉంటుంది, ముఖ్యంగా ఇష్టమైన పనుల విషయంలో. వృషభరాశివారు అసాధారణ కార్యాచరణ శక్తి, అద్భుతమైన పట్టుదలతో ఉంటారు. ఒక లక్ష్యాన్ని నిర్ణయించిన వెంటనే దాన్ని సాధించేవరకు ఆగరు, విశ్రాంతి తీసుకోరు. వీరి హృదయం చాలా ప్రేమతో నిండుంది. వారు విశాల మనస్తత్వంతో ఉంటారు. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన శుభవార్తను చెప్పదలిచాం. మీ జాతకంలో ఈ రోజుల్లో బుధుడు, సూర్యుడు, కుజుడు ఒక అద్భుతమైన కలయికలో ఉన్నాయి. ఈ గ్రహాల కలయిక వలన ఒక శక్తివంతమైన రాజయోగం ఏర్పడుతోంది. ఈ రాజయోగం వలన గత కొన్ని రోజులుగా లేదా నెలలుగా మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య, ప్రతి అడ్డంకి, ప్రతి విరోధి అవన్నీ మీ విజయానికి సాధకంగా మారే అవకాశం ఉంది. సాధారణంగా వృషభరాశి వారికి సొంత కుటుంబం, స్నేహితులు, పరిచయాలు, ఎందరో వ్యక్తులు ఎదుగుదలకు అడ్డంకులు ఏర్పరుస్తారు. అనుకున్న పని సాధ్యమవ్వడానికి పరిస్థితులు అనుకూలంగా ఉండవు. కాని ఈ గ్రహ కలయిక వల్ల ఆ ప్రతికూల పరిస్థితులు పూర్తిగా మారిపోతాయి. మీ ప్రయత్నాలు ప్రతిక్షణం ఫలితాన్ని తీసుకురుస్తాయి. మరింతగా చెప్పాలంటే మీరు మొదలుపెట్టే ప్రతి కొత్త ప్రయత్నం, అది ఉద్యోగ సంబంధితది, వ్యాపార సంబంధితది లేదా వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించినది, అందులో సక్సెస్ వచ్చే అవకాశం పెరుగుతుంది. మీపై ఉన్న ప్రతికూల శక్తులు, వివాదాలు, విరోధులు, ఆల్ these obstacles ఇప్పుడు మీ మద్దతుగా మారతాయి. ఈ గ్రహ కలయిక వలన మీ శ్రద్ధ, పట్టుదల, ప్రతిభకు తగిన గుర్తింపు కూడా త్వరలో లభిస్తుంది. మీరు ఏదైనా పని చేయడం ప్రారంభిస్తే అది చిన్నదైనా పెద్దదైనా ప్రతిభ ఫలితాన్ని చూపిస్తుంది. ఇది ఒక రకంగా భవిష్యత్తులోనూ మీ విజయానికి పునాది వేస్తుంది. కుజుడు శక్తివంతమైన గ్రహం. ఇది ధైర్యానికి, సాహసానికి ప్రతీక. ఈ రోజుల్లో కుజుడు శత్రుస్థానంలో ఉన్నందున మీ విరోధులు, పోటీదారులు ఎప్పటికీ ఊహించని విధంగా మీ ముందు తలవంచాల్సి వస్తారు. మీ వెనుక ఉన్న కుట్రలు, కుతంత్రాలు ఇప్పటికే మిగిలి ఉండక ఇప్పుడు బయటకు వస్తాయి. ఉద్యోగ, వ్యాపారం, వ్యూహాత్మక నిర్ణయాలు ఈ రంగాల్లో మీరు ఆశ్చర్యకరమైన విజయాలను సాధిస్తారు. ఇక మీ ప్రతిభ, పట్టుదల, ధైర్యం అన్నీ ఇప్పుడు పూర్తిగా ఫలితాన్ని అందించబోతున్నాయి. ఉద్యోగస్తుల కోసం గతంలో మీరు చేసిన కష్టాలకు ఇప్పుడు పూర్ణ గౌరవం, గుర్తింపు లభిస్తోంది. మీ బాస్ మీ ప్రతిభను గుర్తించి కీలక బాధ్యతలు అప్పగిస్తారు. ఈ సమయంలో ప్రమోషన్, జీతం పెరుగుదల, బోనస్ వంటి మంచి వార్తలు వినే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా ఎదురవుతున్నాయి. ఈ మార్పులు మీ కెరీర్లో సానుకూల పరిణామాలను తీసుకురాగలవు. నిరుద్యోగులు, ఉద్యోగ కోసం ప్రయత్నిస్తున్న యువతీ యువకులు ఇప్పుడు మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు రావచ్చు. ఇంటర్వ్యూల్లో విజయం సాధించి మీ కోరుకున్న రంగంలో సంతోషకరంగా స్థిరపడే అవకాశాలు పెరుగుతున్నాయి. ఈ విజయాన్ని కుటుంబ సభ్యులు గర్వంగా స్వీకరిస్తారు. మీ కష్టానికి సక్కు చెల్లినట్టే ఉంటుంది. వ్యాపారం చేసేవారికి గత ఆర్థిక ఇబ్బందులు తగ్గిపోతాయి. పెట్టుబడులు తిరిగి వస్తాయి. మార్కెట్లో మీ పేరు, బ్రాండ్ విలువ పెరుగుతుంది. కొత్త భాగస్వాములు, ఇన్వెస్టర్లు మీతో పని చేయడానికి సిద్ధం ఉంటారు. లాభాలు పెరుగుతూ వ్యాపార విస్తరణకు ఇది అనుకూల సమయం. కాని సులభ డబ్బు, మోసాలకు దూరంగా ఉండండి. అనుభవజ్ఞుల సలహా తీసుకుని పెట్టుబడులు పెట్టడం మంచిది. ఖర్చులను తగ్గించి ఆర్థిక స్థితిని బలోపేతం చేయండి. కుటుంబ ఆరోగ్యం, గత గొడవలు, అపార్థాలు తొలగిపోతాయి. ఇంట్లో సంతోష వాతావరణం నెలకొంటుంది. భార్యాభర్తల ప్రేమ బలపడుతుంది. పిల్లలు చదువులో ముందుంటారు. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగవుతుంది. మానసిక శాంతి, శారీరక ఆరోగ్యం పెరుగుతుంది. రోజూ యోగా, ధ్యానం, నడక అలవాట్లు పాటిస్తే దీర్ఘాయుష్షు సాధ్యం. విద్య, ప్రేమ, కుటుంబం. విద్యార్థులకు ఈ కాలం గోల్డెన్ టైం. పరీక్షల్లో ఎక్సెల్ చేస్తారు. తల్లిదండ్రులను గర్వపెడతారు. ప్రేమలో ఉన్నవారికి పెళ్లి అవకాశాలు పెరుగుతాయి. వివాహం కోసం ఎదురుచూస్తున్నవారికి సరైన జంట దొరుకుతుంది. సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు శుభవార్తలు. చిన్న ఆరోగ్య సమస్యలు తీరతాయి. కుటుంబంలో కొత్త సభ్యుడు చేరే సూచనలు. ఈ రోజులలో మీ జీవితంలో చారిత్రాత్మక మలుపు రాబోతోంది. మీరు చూపిన ఓర్పు, పట్టుదల, కష్టాలకు భగవంతుని బహుమతి ఇది. ప్రతి రంగంలో విజయాలు, సంతోషాలు మీకే వస్తాయి. కానీ ఈ అదృష్టాన్ని పురోగతి చేస్తూ నిలబెట్టుకోవాలంటే కొన్ని సులభమైన పద్ధతులు పాటించడం అవసరం. ప్రతి శుక్రవారం మీ రాశి అధిపతి శుక్రుడికి ప్రత్యేక పూజలు చేయండి. లక్ష్మీదేవి చిత్రపటానికి ఆవునెయ్యితో దీపం వెలిగించి కనకధార స్తోత్రం లేదా లక్ష్మీ అష్టోత్తర శతనామాలు పఠించండి. పేదవారికి ఆహారం, బట్టలు, డబ్బు దానం చేయడం ద్వారా మీకున్న శుభం మరింత పెరుగుతుంది. గోశాలకు పచ్చిగడ్డి, అరటిపళ్లు ఇవ్వడం కూడా అదృష్టాన్ని చేర్చుతుంది. ఈ చిన్న చేర్పులు సంపద, శాంతి, సుఖాన్ని మీ జీవితంలో తీసుకొస్తాయి. గతాన్ని వదిలేయండి, భవిష్యత్తు వైపు నడవండి. మీ ప్రయత్నాలు ఇప్పుడు విజయవంతం అవుతాయి.
ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చినవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.